మీకు ఈ మధ్య నా నుండి ఇలాంటి మెసేజ్ వచ్చి ఉండొచ్చు, నాకు Amazon లో Affiliate Marketing Account ఉన్నది, మీరు పెద్ద పెద్ద వస్తువులు వెయ్యి రూపాయల పైన ఏమైనా నా ఐడి ద్వారా కొంటే మీకు మంచి డిస్కౌంట్స్ లభిస్తాయి, ఇంకెందుకు ఆలస్యం, ఈ లింక్ను వాడేసేయండి అని చెప్పేసి. సో చాలామంది మిత్రులు మెసేజ్ పెడతా ఉన్నారు. సో ఎట్లా మనం పర్చేజ్ చేస్తే మాకు డిస్కౌంట్స్ వస్తాయని చెప్పేసి. సో మీరేం చేస్తారంటే ఏదైనా మనం కొనేటప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్ అమెజాన్ యాప్లోకి వెళ్తాం ఫ్రెండ్స్. సో అలా కాకుండా మీరు ఏం చేయాలంటే అమెజాన్ యాప్లోకి డైరెక్ట్ వెళ్లకుండా నేను ఏదైతే లింక్ మీకు పంపించానో ఈ లింక్ పైన క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. అంటే అమెజాన్ అప్లికేషన్లోకి మనం కొనేటప్పుడు డైరెక్ట్ వెళ్లకుండా సో ఈ లింక్ ద్వారా మనం అమెజాన్ అకౌంట్లోకి, అమెజాన్ యాప్లోకి వెళ్ళిపోవాలి. సో ఒక్కసారి ఈ లింక్ని అయితే క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. లింక్ ద్వారా వెళ్తే మనం అమెజాన్ అప్లికేషన్లోకి రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏది కావాలనుకుంటే అది కొనుక్కోండి. సో మీరు ఏది కొన్నా అది నా ఐడిలో షో అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు మంచి మంచి డిస్కౌంట్స్ లభిస్తాయి. సో మీరు కొన్న వస్తువులపైన నాకు కొద్దిగా కమిషన్ కూడా లభించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో కొన్ని కొన్నిసార్లు మీకు డిస్కౌంట్ లేకపోయినా సో నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సో మీరు కొనేటటువంటి వస్తువులను కంపల్సరీ నా ఐడి మీదుగా కొనండి ఫ్రెండ్స్. సో దానివల్లనైతే నాకైతే కమిషన్ అయితే యాడ్ అయితే అవ్వడమే జరుగుతుంది. సో ఈరోజు నేను తీసుకున్నటువంటి ఒక వండర్ఫుల్ డెసిషన్ ఏంటంటే సో నాకు అమెజాన్ Affiliate Marketing ద్వారా ఏదైతే ఆదాయం వస్తుందో కంపల్సరీ అది వన్ థౌజండ్ ఎబోనే ఉంటుంది ఫ్రెండ్స్. సో వస్తుందో అందులో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ నా చుట్టుపక్కల ఉన్నటువంటి నిరుపేదలకైతే డొనేట్ అయితే చేద్దామనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా? సో మనమందరం కలిసి ఒక మంచి సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం అవుదాం. సో ఇంకెందుకు ఆలస్యం, సో ఏ వస్తువు కొన్నా అమెజాన్ అఫిలియేట్ నా ఐడిని అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. అమెజాన్ అనగానే నా పేరు మీకు గుర్తుకు రావాలి. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.